Okay, welcome to Teachers Academy. నేను కరెంట్ అఫైర్స్ రాము సార్. ఈరోజు మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా ట్వంటీ ట్వంటీ ఫోర్ కరెంట్ అఫైర్స్లో భాగంగా రానున్న ఏ పోటీ పరీక్షలైనా, ఏ స్థాయి పోటీ పరీక్ష రాసినా, ఈవెన్ సివిల్ సర్వీస్ రాసినా one or two marks guarantee. ఇదే ఈ టాపికే రామ్సర్ సైట్స్. రామ్సర్ సైట్స్ అంటే వెట్ల్యాండ్స్. వెట్ల్యాండ్స్ మీన్స్ చిత్తడి నేలలు. ప్రపంచ చిత్తడి నేలలు ఎన్ని ఉన్నాయి భారతదేశంలో? How many wetlands in India, how many Ramsar sites in India అంటే ఒకప్పుడు బాగా పనిచేసే ప్రాంతాలు రామ్సర్ సైట్స్గా పిలుస్తారు. చిత్తడి ప్రాంతాలు, వాటిని ఎలా కాపాడుకోవాలి మనం, వాటిని ఎలా రక్షించుకోవాలి, ఇప్పటి వరకు ఇండియాలో ఎన్ని గుర్తించారు, ప్రపంచంలో ఎక్కువగా ఏ దేశంలో ఉన్నాయి రామ్సర్ సైట్స్, ప్రపంచంలో ఎక్కువగా ఏ దేశంలో ఎక్కువ రామ్సర్ సైట్స్ ఉన్నాయి, ఇవన్నీ మనం మాట్లాడుకుంటాం. ఓకేనా? Ramsar sites, Ramsar sites, Ramsar sites చిత్తడి నేలలు అంటారు. చిత్తడి నేలలు ఇంగ్లీష్లో వెట్లాండ్స్ అంటారు. వెట్లాండ్స్ చిత్తడి నేలలు సంరక్షణ కొరకు, చిత్తడి నేలలు సంరక్షించడానికి ప్రపంచంలోనే తొలిసారిగా ప్రపంచంలోనే తొలిసారిగా nineteen seventy one nineteen seventy one nineteen seventy one February సెకండ్న ఫిబ్రవరి సెకండ్న ఇరాను దేశంలోని ఇరాను దేశంలోని ఇరాన్ దేశంలోని రామ్సర్ అగ్రిమెంట్ జరిగింది. రామ్సర్ అగ్రిమెంట్ రామ్సర్ అగ్రిమెంట్ జరిగింది. రామ్సర్ ఒప్పందం జరిగింది. అప్పటి నుంచి వీటిని మనం ఏమంటామంటే రామ్సర్ సైట్స్గా పిలవడం జరుగుతుంది. రామ్సర్ సైట్స్గా పిలవడం జరుగుతుంది. ఈ ఒప్పందంలోని ప్రపంచ దేశాలన్నీ కలిసి చిత్తడి ప్రాంతాలను సంరక్షించుకోవాలి, కాపాడుకునే బాధ్యత మనకు ఉందని అవన్నీ దేశాలు పాటించాయి. ఎప్పుడమ్మా? Nineteen seventy one February second. అందువలన ప్రతి సంవత్సరము ఫిబ్రవరి సెకండ్ ఏం జరుపుకున్నాం అంటే ఫిబ్రవరి సెకండ్కి ఇంపార్టెన్స్ ప్రపంచ చిత్తడి నేలలు దినోత్సవం, వరల్డ్ వెట్లాండ్స్ డే. ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం జరుపుకుంటాం, వరల్డ్ వెట్లాండ్స్ డే, చిత్తడి నేలలు దినోత్సవము జరుపుకుంటాం.
వరల్డ్ వెట్లాండ్స్ లేదా వరల్డ్ రామ్సార్ సైట్స్ డే ఫిబ్రవరి సెకండ్. అయితే ఎప్పటి నుంచి జరుపుకున్నాం? నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి జరుపుకున్నాం. ఈ year twenty twenty four twenty twenty four twenty twenty four యొక్క ఫిబ్రవరి సెకండ్ యొక్క థీమ్ ఏంటి? ఫిబ్రవరి సెకండ్ యొక్క థీమ్ అంటే ఇతివృత్తము. థీమ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. పోటీ పరీక్షలు ఎప్పుడు కూడా ఒక డేట్ ఇస్తాడు, ఆ డేట్ యొక్క థీమ్ ఏంటి, ముఖ్య ఉద్దేశం ఏంటంటే wetlands human wellbeing, wetlands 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 human human wellbeing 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 అనే పేరుతో జరుపుకోవడం జరిగింది. వెట్లాండ్స్ హ్యూమన్ వెల్బింగ్ అనే థీము రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి సెకండ్ యొక్క థీము. ఓకే, ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో గుర్తించిన మొత్తం Ramsar sites twenty twenty four ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో గుర్తించిన రామ్సర్ సైట్స్ ఎన్ని నానంటే ఫైవ్ ఫైవ్ గుర్తించాం, ఫైవ్. గతంలో రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నాటికి ఆగస్టు నాటికి మన ఇండియాలో ఉన్న మొత్తం రామ్సర్ సైట్స్ డెబ్బై ఐదు ట్వంటీ ట్వంటీ టూలో. ఆజాదీ కా అమృత మహోత్సవ భాగంలో ఆజాదీ కా అమృత మహోత్సవ భాగంలో దీన్ని గుర్తించారు. ఇప్పటికీ ట్వంటీ ట్వంటీ టూ నాటికి మన ఇండియాలో మొత్తం రామ్సర్ సైట్స్ ఎన్ని? Seventy five. రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎన్ని గుర్తించారు? Five. Five plus seventy five మొత్తం ఇండియాలో ప్రస్తుతం ఉన్న రామ్సర్ సైట్స్ ఎన్ని ఉన్నాయంటే మొత్తం ఎనభై. Very very important. ఇండియాలో మొత్తం ఉన్న రామ్సర్ సైట్స్ ఎయిటీ ఎయిటీ. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో గుర్తించిన ఈ ఐదు రామ్సర్ సైట్స్ ఏంటో చూద్దాం, ఇంపార్టెంట్ పోటీ పరీక్షలో. ఓకేనా? ట్వంటీ ట్వంటీ ఫోర్లో గుర్తించిన రామ్సర్ సైట్స్ ఇవి, ఈ ఫైవ్ గుర్తించారు. ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో గుర్తించిన రామ్సర్ సైట్ ఫైవ్ చూద్దాం. First one Ankasamudra Ankasamudra bird conservation, Ankasamudra bird conservation ఎక్కడుంది? Karnataka. Magadi Kere Magadi Kere conservation Magadi Kere conservation Karnataka నుంచి గుర్తించారు. And third one Aghanashini Aghanashini estuary Aghanashini estuary ఇది కూడా కర్ణాటక నుంచి గుర్తించారు. ఫోర్త్ వన్ కరైవేటి కరైవేటి పక్షుల అభయ అరణ్యం లేదా బర్డ్ సాంక్చురీ, ఇది తమిళనాడు నుంచి గుర్తించారు. Fifth one Longwood Longwood Shola reserve forest Longwood Shola reserve forest ఇది తమిళనాడు. దీనితో కలిపి ప్రస్తుతము ఇండియాలో ఉన్న రామ్సర్ సైట్స్ ఏంటంటే ఎనభై ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి.
Ramsar site గురించి కొన్ని పాయింట్స్ మీకు కావాలి అనుకుంటే కొన్ని పాయింట్స్ నానా కొన్ని పాయింట్స్ రామ్సర్ సైట్ గురించి. ప్రపంచంలో రామ్సర్ సైట్స్ ఎక్కువ ఉన్న దేశం ఏంటి, ఫస్ట్ ప్లేస్ ఏంటి, సెకండ్ ఏంటి? ప్రపంచంలో రామ్సర్ సైట్స్ ఎక్కువ ఉన్న దేశం రెండు వేల ఇరవై నాలుగు according to twenty twenty four నాటికి ప్రపంచంలో రామ్సర్ సైట్స్ ఎక్కువ ఉన్న దేశము చూసుకుంటే యూకే. యూకేలో ఎన్ని రామ్సర్ సైట్స్ ఉన్నాయి? How many Ramsar sites? U K అంటే Britain, London, one seventy five, నూట డెబ్బై ఐదు రామ్సర్ సైట్లను గుర్తించారు. ఏ దేశంలో? యూకే అంటే బ్రిటన్. బ్రిటన్లో నూట డెబ్బై ఐదు Ramsar site according to twenty twenty four నాటికి. Second place Mexico. Mexico first place ఏంటి? యూకే అంటే యూకే అంటే బ్రిటన్. మెక్సికోలో మొత్తం రామ్సర్ సైట్ ప్రపంచంలో మొత్తం ఉన్నవి మెక్సికోలో ఉన్నాయి one forty four. First place ఏంటి? U K, Britain. Second Mexico. Third place ఉన్నది చైనా. చైనాలో మొత్తం రామ్సర్ సైట్స్ ఎన్ని ఉన్నాయమ్మా? Eighty two according to twenty twenty four నాటికి. మరి భారతదేశంలో ఎన్ని ఉన్నాయి మొత్తం కలిపి? ఇండియాలో మొత్తం ఎయిటీ. ఇండియాలో మొత్తం రామ్సర్ సైట్స్ ఎయిటీ ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి ట్వంటీ ట్వంటీ ఫోర్ నాటికి. మరి మన ANDHRAPRADESH లో ఒకే ఒక రామ్సర్ సైట్ ఉంది. ఏపీలో one and only Ramsar site అదే కొల్లేరు సరస్సు. కొల్లేరు సరస్సు కొల్లేరు సరస్సు అనేది ఒక ఫ్రెష్ వాటర్ లేక్, ఒక మంచినీటి సరస్సు. ANDHRAPRADESH లో గుర్తించిన చిత్తడి నేలలు, చిత్తడి నేల లేదా వెట్లాండ్స్గా కొల్లేరు సరస్సు. ఇది వెస్ట్ గోదావరి డిస్టిక్లో అంటే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి సరిహద్దులో ఉంటుందమ్మా. ఇది ఒక మంచినీటి సరస్సు. మరి భారతదేశంలో తొలిసారిగా గుర్తించిన రామ్సర్ సైట్ గుర్తుపెట్టుకుంటే మనకు చిలుకా సరస్సు, చిలుకా సరస్సు ఉందమ్మా. చిలుకా సరస్సు, చిలుకా సరస్సు ఇది ఒడిశాలో ఉంది. India first Ramsar site Chilika సరస్సు. అతి పొడవైన Ramsar site, India largest wetland లేదా India largest Ramsar site Sundarban delta. Sundarban delta, Sundarban delta అని గుర్తుపెట్టుకోవాలి. సుందర్బాన్ డెల్టా ఇది వెస్ట్ బెంగాల్లో ఉంది, వెస్ట్ బెంగాల్లో ఉందని గుర్తుపెట్టుకోవాలి. India smallest Ramsar site Renuka wetland, Renuka wetland, Renuka wetland ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఇది మనకి రామ్సర్ సైట్. లేదా రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారతదేశంలో ఎక్కువగా Ramsar sites, India highest Ramsar site Tamil Nadu. తమిళనాడులో భారతదేశంలో మొత్తం పదహారు రామ్సర్ సైట్స్ ఉన్నాయి. సెకండ్ ప్లేస్ ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో పది రామ్సర్ సైట్లు ఉన్నవని గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకి ఇంపార్టెంట్ టాపిక్. మా పోటీ పరీక్షలో వెట్లాండ్స్ అన్నా రామ్సర్ సైట్స్ అన్నా చిత్తడి ప్రాంతాలన్నా ఒకటే. రానున్న పోటీ పరీక్షలో వన్ ఆర్ టూ మార్క్స్ వస్తాయి. Okay, all the best.